రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ చంద్రబాబు తానా అంటే కమిషన్ తందానా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ఎన్నికల ఆటంకాలు కల్పిస్తున్నారని రాష్ట్రం వ్యవసాయ శాఖ మంత్రి గాఖని గోధర్ రెడ్డి విమర్శించారు నెల్లూరు జిల్లా పొదులపూర్ మండలంలోని నందిమాయి అయ్యకారిపాలెం చాటకుట్ల మల్పూరు గ్రామాలలో తిరుపతి ఎంపీ గురుమూర్తితో కలిసి ఎన్నికల మంత్రి కాకాని గోవన్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు ఎనిమిది వందల కోట్ల నష్ట పరిహారం అందించాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి నగదు జమ చేసి రైతు ఖాతాలను ఎన్నికల కమిషన్ స్థాపిం చేసిందన్నారు మంది చనిపోయారు పాపం పెన్షన్ తెచ్చుకోలేక ఎండకి కాబట్టి చంద్రబాబు నాయుడు ఏ పని ఈరోజు అడ్డంకులు సృష్టించడమే పిల్లలకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ వేస్తాము అంటే ఎన్నికల కమిషన్ ఏ విధంగా చేస్తుందంటే అది ఎన్నికల కమిషన్ చంద్రబాబు కమిషన్ పనిచేసేటువంటి పరిస్థితికి వచ్చింది ఈరోజు బీజేపీతో జతకట్టాం కాబట్టి మేము ఏమి చెప్తే అది చేయాలి అన్నట్టుగా వీళ్ళు మాట్లాడడం తానా అంటే తందాన అనడం ఈరోజు దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు రైతులు నష్టపోతే ఆ రైతుల నష్ట పరిహారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వేస్తే అది ఇవ్వడానికి లేదు అని చెప్పి ఆ ఖాతాలన్నీ కూడా స్తంభింప చేశారు ఈరోజు చదువుకునేటువంటి బిడ్డలకి ఫీజ్ రియంబర్స్మెంట్ ఇవ్వడానికి లేదన్నారు రైతులకు సబ్సిడీ కింద మీరు ఎన్నికలైన తర్వాత విత్తనాలు ఇవ్వంటే అదును దాకా ఎన్నికలు ఆగుతాయా విత్తనాలు ఆగుతాయా పంట లాగుతాయా వ్యవసాయానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభమయ్యాయి కొన్ని జిల్లాల్లో వాళ్ళకి సబ్సిడీతో విత్తనాలు ఇవ్వాలి పేదల కంటే లేదు మీరు ఎన్నికలు పూర్తి ఎంత వరకు సబ్సిడీతో విత్తనాలు ఇవ్వడానికి లేదు అని ఎన్నికల కమిషన్ మోకాలట్టింది చంద్రబాబు తానా అంటే ఎన్నికల కమిషన్ తందానా అంటే ఈ రోజు పాపం అందరూ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఇవన్నీ సృష్టించడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యాలని తపన పడుతున్నాడు చంద్రబాబు అడ్డుకోవాలని ఆరాట పడుతున్నాడు ఈ రోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి నేను నాకు తెలిసి మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడగాల్సినటువంటి అవసరం లేదు మీరే నా కొరకు తిరిగి ఓట్లు అడిగేటువంటి గ్రామస్తులు ఐగారి పాలం గ్రామస్తులు అని చెప్పి కాబట్టి నేను అనేక సందర్భాల్లో చెప్తాను మా తండ్రి రమణారెడ్డి నాకు ఇచ్చినటువంటి ఆస్తి పాస్తుల కన్నా వేలాది కోట్లు వెచ్చించిన కొనలేనటువంటి మీ ప్రేమ అభిమానం అనేటువంటిది జీవితంలో తెలియజేస్తున్నాను మొట్టమొదటగా నేను ఆయనతో పాటు గ్రామానికి వచ్చినప్పుడు ఆయన చెప్పినటువంటి విషయం నాకు ఇప్పటికీ గుర్తుంది ఇది రెండవ గ్రామంగా నేను భావించడం లేదు ఐగారిపాలెంని నా ఇంటికి పడమట ఇంటిగానే గ్రామిస్తాను తప్ప వేరే గ్రామం వేరే గ్రామస్తులు వేరే కుటుంబం చేయడం లేదని చెప్పినటువంటి మాట ఇప్పటికీ నాకు గుర్తుంది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు ఎన్ని రకాల ప్రలోభ పెట్టినా ఎవరున్నా లేకపోయినా నా వెంట మా కుటుంబం వెంట నడిచినటువంటి గ్రామం మీ గ్రామం కాబట్టి ఏ అవకాశం ఉన్నా సరే మీ రుణం తీర్చుకోవడానికి నా చివరి రక్తపు బొట్టు వరకు సాయిశక్తిగా కృషి చేయడం జరుగుతుంది రేపు జరిగేటువంటి ఎన్నికల్లో నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది నన్ను మీరు ఎంత ఆదరించారో నా పట్ల మా కుటుంబం పట్ల ఎంత అభిమానం చూపారో అంతే అభిమానం చూపగలిగినటువంటి వ్యక్తి నా సోదరుడు గురుమూర్తి గారు అని చెప్పి మీ అందరికి సందర్భంగా మనవి చేస్తున్నాను ఎందుకంటే నిబద్ధత కలిగినటువంటి వాడు నీతి కలిగినటువంటి వాడు నిజాయితీ కలిగినటువంటి వాడు ఏ పని మీద వెళ్ళినా సరే ఆ పని చక్కబెట్టేటువంటి వాడు ఎవరైనా ఫోన్ చేసినా ఇదిగో గురుమూర్తి ఈ పని ఉంది అంటే అన్నా నా దగ్గరకు పంపించని చెప్పి హాస్పిటల్లో అడ్మిషన్ కావాలన్నా పిల్లలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో ఏది కావాలన్నా వెంటనే చేయించి పెట్టేటువంటి వాడు మనకి కూడా కుటుంబ సభ్యుడు లాంటి వాడు నాకు సొంత తమ్ముడు లాంటి వాడు సోదరుడు లాంటి వాడు తప్పనిసరిగా మా ఇద్దరికి భగవంతుడు ఒకటే అవకాశం ఇచ్చాడు మీరు ఎత్తుకోవాల్సినటువంటి పని లేకుండా పేర్లు కూడా గోవర్ధన్ రెడ్డి గురుమూర్తిని వచ్చాయి అందుకని ఒకటో నెంబర్ ఇద్దరికి కేటాయించారు ఫ్యాన్ కృతి మీద మీరు వెతుక్కోవాల్సినటువంటి పని లేకుండా రెండు ఈవీఎం లో కూడా నెంబర్ వన్ స్థానంలో ఉంటాం కాబట్టి నెంబర్ వన్ స్థానంలో ఈవీఎం లోనే కాకుండా మీ హృదయాలు రేపు గెలుపులో కూడా నెంబర్ వన్ స్థానం సర్వే పని నియోజకవర్గం ఉండాలని కోరుకుంటున్నా